మళ్ళీ ఫైనల్ ఇయర్లో మళ్ళీ పోటీ చేస్తుంది.
హ్మ్.
పోటీ చేయాలనుకోలేదు, సారీ అసలు ఇంక చాలే అనుకుంటే, ఇంకా చాలే అనుకొని కోనారెడ్డి మా దీని నుంచి పోటీ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోని పేరు కూడా రామకృష్ణనే, వాళ్ళు ఎస్ఎఫ్ఐ నుంచి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎస్ఎఫ్ఐ, మిగిలినంత కూడా కాంగ్రెస్ ఉన్నట్టు.
హ్మ్.
ఎన్ఎస్సీ అని బ్యానర్ లేదు కానీ ఆల్మోస్ట్ ఆ విధంగా ఒక అండర్స్టాండింగ్.
ఓకే. హ్మ్.
వాళ్ళదైతే బ్యానరు,
ఎస్ఎఫ్ఐ. హ్మ్.
ఏఐఎస్ఎఫ్ అని వాళ్ళ బ్యానరు, ఏఐఎస్ఎఫ్ అని వాళ్ళ బ్యానరు, మాదేమో ఇదే, ఇది బ్యానర్ లేదు కానీ as good as Congress.
హ్మ్. ఏఐఎస్ఎఫ్ కదా! సిపిఐది. హ్మ్. హ్మ్. Independent panel. హ్మ్. It's a Congress panel. Congress panel. Okay.
Leftist rightist అనుకో, లెఫ్టిస్ట్ రైటిస్ట్ అనుకో.
అంతేనండి ఇంకా. హ్మ్.
అప్పుడు దీనిలో నేను పోటీ చేయాలని లేదు.
హ్మ్. హ్మ్.
కోనారెడ్డి అని వాళ్ళ ఫాదర్ రామచంద్రారెడ్డి, అతను జిల్లా పరిషత్ చైర్మన్గా ఎమ్మెల్సీగా చేశారు.
ఓకే. హుహు.
అతను నీలం సంజీవ్ రెడ్డికి బ్రదర్ ఇన్ లా,
హుహుహుహు.
అంటే వీడు మేనల్లుడు అవుతాడు, కోనారెడ్డి మేనల్లుడు అవుతాడు సంజీవ్ రెడ్డి గారికి.
హుహు. సంజయ్ రెడ్డి గారికి. హ్మ్.
So Konareddy was our candidate, Konareddy was our candidate.
okay. హ్మ్. హ్మ్.
అప్పుడు యూనివర్సిటీలో ఏమంటే రెడ్డి నాన్ రెడ్డి అనేది భయంకరమైనటువంటి ఫీలింగ్, రెడ్డి నాన్ రెడ్డి అనేది భయంకరమైన ఫీలింగ్,
ఓహో! హ్మ్. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఈ స్టూడెంట్ యూనియన్స్ లేకుండా.
దానికి సంబంధం లేకుండా అది పోలరైజ్.
హ్మ్. హ్మ్.
సో లెఫ్టిస్టులకి ఎట్లా కలిసి వచ్చేది అంటే రెడ్లంతా అవుట్ అయిపోయేవాళ్ళు, ఆటోమేటిక్గా మిగిలినటువంటి వాళ్ళంతా అట్లా అయిపోయేటువంటి వాళ్ళు.
హ్మ్. యాంటీ రెడ్డి ఓటింగ్ ఉండేది. చదువుకుని.
రెడ్డి అంటే పీక్లో ఉండేటువంటి వెంకటరామ్ గెలిచినాడు, కానీ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్లో జరిగింది.
హ్మ్. ఇంకెవరికి గెలవాల.
సో కోనారెడ్డి మా ఫ్రెండ్స్ మేమంతా ఒక నా లాలో, మాది నైట్ కాలేజ్ యాక్చువల్గా, లాలో నేను చదివేటప్పుడు నైట్ కాలేజు.
హ్మ్. హ్మ్.
నాకు ఫీడ్బ్యాక్ వచ్చేది, కోనారెడ్డికి మనమంతా సపోర్ట్ చేయాలని అనుకున్నాము, అందరూ చేస్తాం అనుకున్నాము, ఇంకా ఆల్రెడీ we started ఇదంతా కూడా చేస్తున్న నేపథ్యంలో కోనారెడ్డి ఎప్పుడు పోయినా కూడా పక్కలో రెడ్లు తప్పితే ఇంకోరు ఉండేటువంటి వాళ్ళు కాదు.
హ్మ్. ఓకే. ఆహా!
అది నేను కోనారెడ్డికి చెప్తే, నేను కోనా ఇది కొంచెం మళ్ళీ మనకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఎట్లు రెడ్లు ఓట్లేస్తారు, 158 మంది రెడ్లు ఉన్నారు, ఆ సంఖ్య ఇప్పటికీ నాకు గుర్తుంది, ఎట్లు ఓటేస్తారు, don't worry about that,
హ్మ్. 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 హ్మ్.
మిగిలినటువంటి వాళ్ళతో పక్కలో వేసుకొని కొంచెం తిరుగు అని చెప్తే సరే ఫస్ట్లో అన్నాడు.
హ్మ్. హ్మ్.